హాయ్ అండి అందరికీ, ఇంకా welcome to my channel. ఇంకా ఈరోజు ఎపిసోడ్ గురించి ఎదురు చూస్తున్నారా? చాలా ట్విస్ట్, అసలు ఊహించని మలుపు తిరిగిందని చెప్పొచ్చు సీరియల్లోనైతే. చాలా అసలు రోజు రోజుకి ఇంకా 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 మొత్తం పల్లవి, శ్రేయ అండ్ శ్రీకర్ అసలు మొత్తం దిగజారిపోతున్నారు. అసలు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బిహేవియర్ చూసి అయితే అసలు అవని ఇంకా అక్షయ్ తల బాదుకుంటున్నారు. అసలు పార్వతి కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు జరిగిన సంఘటన చూస్తేనైతే అసలు చాలా అంటే చాలా కఠినమైన సిచ్యువేషన్ చోటు చేసుకుందని చెప్పొచ్చు. చాలా అసలు మనకే ఆడియన్స్కి చూసే వాళ్ళకి అసలు షాకింగ్గా అనిపిస్తుంది, అంత ఘోరంగా ప్రవర్తించారో. అట్లాంటి పెద్ద ఇష్యూయే జరిగింది సీరియల్లోనైతే. అస్సలు మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టెడ్గా చాలా అంటే చాలా బాగుంది ఎపిసోడ్ అయితే, అస్సలు మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా intinti Ramayanam serials ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు కావాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ ముందుకు తెచ్చేస్తాను. ఇంకా వీడియోని ఎండ్ వరకు చూసి నా ఛానల్ని ఫాలో కాండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా పల్లవి మాత్రం ఇంకా ఎవరు కమల్ అయితే పల్లవి మీద చాలా కోపంగా ఉంటాడు కదా. ఇంకా తను చేసిన బండారం, వాళ్ళ అయ్య చేసిన బండారం మొత్తం బయటపడుతుంది కాబట్టి తనని కూడా ఇంట్లో నుంచి బయటకి పంపించేసేయాలి ఎలాగైనా అని చెప్పి చాలా కుళ్ళుతో కోపంతో చాలా కోపంగా ఉంటాడు. కాబట్టి పల్లవి ఏదైనా ఇంకా ఏదో ఒక తొక్క చెత్త ప్లాన్ వేసేసి ఇంకా కమల్ని తన వైపు లాక్కోవాలి, ఇంకా నాపై నున్న కోపాన్ని పోవాలి అని చెప్పేసి ప్రతి మొగోడికి ఒక ఆడిదాని దగ్గర ఎంత ఫ్రస్ట్రేషన్, ఎంత కోపంగా ఉన్నా కానీ ఒక లెవెల్కు, ఒక సిచ్యువేషన్కి వచ్చేసరికి దిగజారిపోతారు. కాబట్టి ఇంకా అది ఎలాగో తెలుసుకొని ఇంకా ఏం చేస్తుందంటే, ఇంకా కమల్ సైలెంట్గా బెడ్రూమ్లో కూర్చుంటే ఇంకా కమల్ దగ్గరికి అయితే వచ్చి ఇంకా తన బాడీ షేప్ని అంతా చూపిస్తుందన్నమాట. చూపించేసరికి అది చూసి తట్టుకోలేక కమల్ అయితే ఇంకా ఏ భర్తనైనా అంతే కదా, ఇంకా అక్కడనైతే పడిపోతాడనమాట. ఇంకా ఏదో క్యూట్గా ఎట్లయినా చేసి హైజ్ చేసేసేయాలి తనని అని చెప్పి ఇంకా వచ్చి మల్లెపూలు పెట్టుకొని ఇంకా రెడీ అయ్యి సెంటు కొట్టుకొని వస్తుందన్నమాట. వచ్చి ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత నీకు నాన్న అవ్వడం ఇష్టం లేదా, నీకు నాన్న అవ్వడం అసలు కోరిక లేదా అంటే ఎవరికైనా నాన్న కావడం ఇష్టం ఉండక ఉంటుందా, నాకు ఖచ్చితంగా ఇష్టమే అని చెప్పి కమల్ అంటాడనమాట. అప్పుడు పల్లవి అంటుందన్నమాట, అయితే ఏంటి మరి ఎందుకు అలా చేస్తున్నావు అని అంటే ఓకేలే అని చెప్పి ఇంకా తన దగ్గరికి వస్తుంటే ఇంకా పల్లవి అంటదనమాట, ఫస్ట్ స్నానం చేసిరాపో, నీ దగ్గర ఆయిల్ వాసన వస్తుంది అని చెప్పేసి అంటే, ఇంకా కమల్ ఏమంటాడంటే నువ్వే చేయించొచ్చు కదా, నాన్న కావాలి అని చెప్పి నువ్వే అన్నావు కదా, మరి నాన్న కావాలి అంటే నువ్వు ఇలా సిగ్గుపడితే ఎలా, మరి నువ్వే చేయించొచ్చుగా, స్నానం చేయించొచ్చుగా అంటే నేనా అని చెప్పి సిగ్గుపడుతుంది అనమాట. సిగ్గుపడేసరికి నిజం మరి నువ్వే కదా, నువ్వు చేయిస్తేనే కదా మనం నాన్న అయ్యేది అని చెప్పేసి అంటే ఇంకా అప్పుడే తీసుకొని వెళ్తుంది అనమాట. ఓకే పద అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇంకా కమల్కి అయితే ఇంకా సబ్బు రుద్దుకుంటూ ఇంకా సాంగ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అక్కడ కొంచెం క్యూట్గా అండ్ వచ్చేసి కొంచెం కామెడీగా ఉంటుంది వాళ్ళిద్దరిదైతే చూస్తుంటేనైతే చాలా కామెడీ ఫన్ అని చెప్పొచ్చు.
ఇంకా అలానైతే వాళ్ళ రొమాంటిక్ అయితే అలా జరిగిపోతుందనమాట. ఫన్నీ వేలో అందరు ఇంకా తడిసిపోతారు, షవర్ ఆన్ చేసుకుంటారు. ఇంకా జల జల జలపాతం మదిలో సలసల సల ఏటిని చడిలో నీకై నువ్వే నాకై నువ్వే గన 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 అరే బ్యూటిఫుల్, అరే అందం, అరే సెక్స్, అలా ఎలా కనిపించేస్తున్నావు అన్నట్టుగా ఇంకా కమల్ అయితే ఇంకా మాటల మీద ఇంకా చెప్పేస్తూ ఉంటాడనమాట. వాళ్ళదైతే అలా జల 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 జలపాతంలాగా నడిచిపోతూ ఉంటుంది. ఇంకా భానుమతి అయితే ఒక్కతే హాల్లోనైతే కూర్చుని ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అండ్ వచ్చేసి పార్వతి అయితే హాస్పిటల్ నుంచి అయితే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా భానుమతి అడుగుతుందనమాట, ఏమైందిరా ఇంత లేట్ అయింది, అసలు అక్కడికే వెళ్ళారు, ఏమన్నారు డాక్టర్స్కు అని చెప్పేసరికి అప్పుడు పార్వతి అంటాదనమాట, అక్కడ చాలామంది పేషెంట్స్ ఉన్నారు అపాయింట్మెంట్స్ తీసుకునే వాళ్ళు, అందుకే చాలా లేట్ అయింది అత్తయ్య, ఇంకా మేము ఓన్లీ చెకప్ కోసమే వెళ్ళాం కదా, అంతా బాగుంది అని చెప్పేసి అన్నారు, కానీ అంత పవర్ఫుల్ మందులు వాడొద్దు అని చెప్పారు, ఇంకా వేరే మందులు రాశారు, ఏం పర్లేదు చాలా బాగుంది అని చెప్పి అన్నారు అని చెప్పి ఇంకా రాజేంద్ర అంటాడనమాట. ఇంకా అన్న తర్వాత అప్పుడు భానుమతి అంటాడు, ఓకేరా అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి ఓకేనా, హెల్త్ అయితే జాగ్రత్త, మంచివి రాశాడు కదా, ఓకే హ్యాపీ సంతోషం, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా వాళ్ళనైతే ఇంకా రూమ్లోకి అయితే పంపించేస్తుందనమాట. ఇంకా పంపించిన తర్వాత ఇంకా వీళ్ళైతే ఇంకా కమల్ పల్లవి అయితే ఇంకా వీళ్ళ చూస్తుంటేనైతే నాకైతే ఎంత అసలు సిగ్గు కాదు, అసలు నవ్వలేక చచ్చిపోయినామని చెప్పొచ్చు తెలుసా వాళ్ళ కామెడీ చూస్తేనైతే. అసలు పల్లవి ఎలాగైనా కమల్ని తన గుప్పెట్లోకి తీసుకోవాలి, తన సైడు తిప్పేసుకోవాలి అన్నట్టుగానైతే అనుకుందనమాట. ఇంకా అనుకుని ఇంకా వాళ్ళైతే అలా తడిసిపోతారు కాబట్టి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఎవరు పల్లవి అయితే ఇంకా హెయిర్స్ ఆరబెట్టుకుంటుందన్నమాట అద్దంలో చూసుకుంటూ. ఇంకా అప్పుడే కమల్ అయితే ఇంకా వెనకాల నుంచి ఇంకా అలాగే నిల్చొని చూస్తూ ఉంటాడు. ఇంకా ఇక సాంగ్ వేసుకుంటాడనమాట. నా కనులు ఎప్పుడు నీ కలలోని కనులు ఎప్పుడు చొనననని కలలనని నుననునని అన్నట్టుగా ఇంకా సాంగ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అప్పుడే పల్లవి అడుగుతుందనమాట, ఏంటి బావా అలా చూస్తున్నావు, ఏమైంది అంటే, ఏం లేదు అని చెప్పి ఇంకా మ్యూజిక్ వస్తూనే ఉంటుంది, ఇంకా వాళ్ళు పాడుతూనే ఉంటారనమాట. ఇంకా అలాగే చూస్తూ ఉంటే ఇంకా పల్లవి అయితే ఇంకా కమల్ దగ్గరికి వస్తుంది. ఏమైంది బావా అలా చూస్తున్నావేంటి అంటే, ఈరోజు ఏందో కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పి కమల్ అంటాడు. ఏం లేదు, నేను రోజు ఉన్నట్టుగానే ఉన్నాను, కానీ నువ్వే అలా నన్ను కొత్తగా చూస్తున్నావు అని చెప్పి ఇంకా పల్లవి అంటుంది. అన్న తర్వాత ఎందుకో ఏమో నువ్వు అలా కనిపిస్తున్నావు అంటే, ఏం లేదు బావా, ఈరోజు నన్ను నువ్వు మంచి మనసుతో చూస్తున్నావు కాబట్టి అలా అనిపిస్తున్నాను, నువ్వు ప్రతిరోజు ఇలాగే సంతోషంగా హ్యాపీగా మనం ఇద్దరం ఉన్నామనుకో, రోజు నేను నీకు కొత్తగానే కనిపిస్తాను, అప్పుడు మనం ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి పల్లవి అంటది. అప్పుడు అప్పుడు పల్లవి అంటది అనమాట. అప్పుడు కమల్ ఏమంటాడంటే, అవునా అయితే రోజు ఇలానే ఉండొచ్చా హ్యాపీగా, అయితే ఓకే అలాగే ఉందాము అని చెప్పి ఇంకా హగ్ చేసుకుంటారనమాట. చేసుకున్న తర్వాత ఇంకా తనైతే ఇంకా కుళ్ళు బుద్ధి అయితే పోనిచ్చుకోదు కదా, ఇంకా భర్తని కూడా చాలా చెడుగా యూజ్ చేసుకుంటుంది అనమాట. అప్పుడు పల్లవి ఏమనుకుంటుందంటే, ఆహా వీడు మంచిగా ప్రేమతో దగ్గరికి తీసుకుంటే నా రూట్లోకి వచ్చేసాడు, వీడిని ఇలాగే ప్రేమగా నా దగ్గరికి తీసుకొని నా గుప్పెట్లో ఉంచుకొని ఇంకా వీడిని నా వైపు మలుపుకోవాలి, ఇంకా చూయించుకోవాలి, వీడిని ఇలాగే మంచిగా ప్రేమతోని వీని దగ్గరికి తీసి వీన్ని వాడుకోవాలి అన్నట్టుగా ఇంకా కుళ్ళు బుద్ధితోనైతే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఓకే బావా, మనం ప్రతిరోజు ఇలాగే ఉందామంటే ఓకే అయితే ఇలాగే ఉందాం ప్రతిరోజు అని అయితే అనుకుంటారనమాట. ఇంకా శ్రేయ అండ్ వచ్చేసి శ్రీకర్ అయితే ఇద్దరు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని అయితే ఇంటికైతే వస్తారనమాట. ఇంకా కాల్లో నుంచి దిగిన తర్వాత ఇంకా అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతారు, ఏంట్రా ఇల్లు ఇదే మాది అని చెప్పేసి అనేసరికి, ఏంట్రా ఇంత చిన్నగా ఉంది ఇలా ఉందేంటి, ఇలా ఇట్లాంటి ఇంట్లో ఉంటున్నావా అని చెప్పేసి అనేసరికి అప్పుడు శ్రేయ అండ్ వచ్చి శ్రీకర్ అంటారనమాట, మాది కోర్టు గొడవలో ఉంది ఇల్లు, ఇంకా అది ఓకే అయిపోయింది గొడవనైతే, ఇంకా వచ్చేస్తుంది కొద్ది రోజుల్లోనే, ఆ క్లియర్ అయిపోతుంది, అప్పుడు ఆ ఇంట్లోకి షిఫ్ట్ అవుతామని చెప్పి శ్రేయ అండ్ శ్రీకర్ అయితే చెప్తారనమాట. ఓ అయితే ఓకే కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తారు. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంక ఇదే మా ఇల్లు అని చూపించి ఇంకా ఫ్రెండ్స్కి అయితే చూపిస్తారు వాళ్ళిద్దరు. చూపించిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంటారనమాట, ఏంటి మరి ఇంతలా ఉంది ఏంటి మీ ఇల్లు, ఇంత డల్గా, ఇంత బోరింగ్గా, ఇంత సిన్సియర్గా ఉంది అని అంటే, మా ఇల్లు అంతేలే, అదో విధంగా ఉంటారు మనుషులు, ఎవరు రూమ్లలో వాళ్ళే ఉంటారు, వాళ్ళని పట్టించుకోకలే, వాళ్ళు ఇంతే, మాకు కూడా అలవాటు అయిపోయింది అని చెప్పి శ్రేయ అంటది. అన్న తర్వాత అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటదనమాట, మరి ఏంటే మనం ఇలా తాగితే ఇక్కడ ఇంట్లో తాగితే ఏమనరా మీ ఫ్యామిలీ అంటే, ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు ఏమైనా అన్నా కానీ మనకు అనవసరం, ఎవ్వరు మనని అనరు కూడా, నా రూమ్లోకి ఎవరు కూడా రారు, ఎవ్వరు అనరు కూడా, నడు వెళ్దాము అని చెప్పి ఇంకా లోపలికైతే వెళ్తారనమాట. వెళ్ళి ఇంకా అందరికీ 4 గ్లాసులు పెట్టి ఇంకా చికెన్ మటన్ తెచ్చుకొని మందు తెచ్చుకొని ఇంకా ఉన్న నలుగురు తాగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే శ్రేయ అంటుందన్నమాట, అయ్యో శ్రీకర్ రా నువ్వు కూడా కూర్చుంటే పర్లేదులే అని చెప్పి శ్రీకర్ అందరికీ మందు పోసేసి ఇంకా అందరికీ గ్లాసులు ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత తన ఫ్రెండ్ అంటదనమాట, ఏ టీవీ సాంగో ఏదో ఒకటి పెట్టి అంటే, ఎందుకే మనం మాట్లాడేది మా వాళ్ళకి వినబడొద్దానా అంటే, మనం మాట్లాడేది వాళ్ళకి వినబడొద్దు అండ్ మనం కూడా పాటలు వినుకుంటూ చిల్ అవ్వచ్చు అని చెప్పి ఇంకా తన ఫ్రెండ్ అనేసరికి ఇంకా అప్పుడు తన ఇంకో ఫ్రెండ్ అంటదనమాట, అయ్యో చూసావారా గర్ల్స్కి ఎట్లాంటి వాళ్ళకి ఆలోచనలు వస్తాయో అని చెప్పేసి అంటే, అప్పుడు శ్రీకర్ అంటాడు, అరే గర్ల్సే మనం డామినేట్ చేస్తారా, వాళ్ళ మాటనే మనం వినాలి, మన మాట వాళ్ళు వినరు అని చెప్పి ఇంకా శ్రీకర్ అనేసరికి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అవని అయితే ఇంకా బయటకు వస్తుందన్నమాట. ఇంకా అప్పుడే అవని వంట రూమ్లోకి వెళ్ళి ఇంకా వంట చేయడానికి ప్రిపరేషన్ అవుతుందన్నమాట. ఇంకా అప్పుడే భానుమతి అయితే ఇంకా హాల్లో వచ్చి కూర్చుంటుంది. ఇంకా కమల్ అయితే ఇంకా భానుమతిని ఎట్లాగో ఏడిపిస్తాడు కదా, మంచిగా చిల్ అవుతూ వస్తే ముసలి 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 అనుకుంటూ వస్తాడు. ఏంట్రా అని చెప్పి భానుమతి అనేసరికి, అమ్మ నాన్న రాలేదా ఇంకా అంటే, వచ్చారా రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్పి అంటాదనమాట. అన్న తర్వాత మరి వదినేది అంటే, వదిన వంట రూమ్లో వంట చేస్తుంది అని చెప్పేసి అనేసరికి ఓకే అయితే వదిన వదిన అనుకుంటే అయితే కమల్ అయితే వెళ్ళిపోతాడు. వదిన ఏం చేస్తున్నావు అంటే, ఆ కన్నయ్య అమ్మ వాళ్ళకి టమాటా కర్రీ, నీకేమో చికెన్ అని చెప్పేసి ఇంకా అవని అనేసరికి thank you thank you so much వదిన, మా వదిన బంగారం అని అనుకుంటాడనమాట. అనుకుని వదిన నాకు ఇది చాలా ఆకలి అవుతుంది నిద్ర కమ్ ఫాస్ట్ అయ్యొద్దు అంటే, ఓకే కన్నయ్య 5 minutes అని చెప్పి ఇంకా అవని అంటుందన్నమాట. అనుకొని ఇంకా అక్కడ వాళ్ళు నిల్చొని ఉండేసరికి ఇంకా ఇక్కడ శ్రేయ అండ్ వచ్చి శ్రీకర్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా పాటలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఏం పిల్లడో పిల్లడో ఓరి దేవుడో దేవుడో అని చెప్పి పాటలు స్టార్ట్ చేస్తుంటే ఇంకా అందరైతే చిల్ అవుతూ ఇంకా మరీ అసలు ఒక బ్యాడ్ బిహేవియర్తోని ఇంకా ఇంట్లో డోర్ పెట్టుకొని ఇంకా పాటలు వినుకుంటూ ఉంటారు. ఇంకా ఆ పాటల సౌండ్ అనేది ఇంకా హాల్లోకి వచ్చేసి ఇంకా భానుమతి అండ్ కమల్ అండ్ వచ్చేసి అవని అందరు షాక్ అయిపోతారు, ఏంటి సౌండు అని. ఒక పాట వస్తూనే ఉంటుందన్నమాట, గట్టి గట్టిగా పెడతారు. ఇంకా it start to party now చియాన్ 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 చించో చో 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 అనుకుంటా. ఇంకా అప్పుడే వాళ్ళైతే కిచెన్లో నుంచి హాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడే కమల్ అంటాడనమాట, ఏంటి వదిన బుద్ధి లేకుండా సౌండ్ బయటకు వినిపించేట విధంగా గంత గట్టిగా పెట్టుకుంటారా అని అంటే అప్పుడు అవని అయితే కమల్ని ఆపుతుందనమాట. వద్దు కమల్ నువ్వు ఆగు, మా టీవీ మా ఇష్టం అని చెప్పి గొడవ చేస్తారు, నువ్వు వెళ్ళకు ఉండు, వదిలేసే పోనీలే అని చెప్పేసి అనుకుంటారనమాట. వదిన ఏంటి అలా చేయడం అంటే ఓకేలే వదినే కన్నయ్య వాళ్ళ ఇష్టం అని చెప్పి కవని అయితే అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా అలాగే రెచ్చిపోతూ ఉంటారనమాట. ఇంకా ఏంటి స్మెల్ వస్తుంది ఏంటి అని చెప్పి అందరికీ స్మెల్ వచ్చేస్తుంది, భానుమతికి అవనికి అండ్ కమల్కి. వచ్చిన తర్వాత అప్పుడు ఇట్లా ఇట్లా వాసన వస్తుంది ఏంటి కన్నయ్య ఏదో తెలియని స్మెల్ వస్తుంది ఏంటి అని అంటే అవును వదిన వస్తుంది అని చెప్పి భానుమతి అండ్ కమల్ కూడా అంటారనమాట. అన్న తర్వాత అప్పుడు అవని అంటుంది ఏదో మందు స్మెల్ వస్తుంది ఏంటి అని అంటే అప్పుడు కమల్ అంటాడు ఏంటి ఇంట్లో మందు పార్టీ చేసుకుంటారా అసలు ఏమైనా బుద్ధుందా అని చెప్పి ఇంకా కమల్ వెళ్తుంటుంటే అవని అయితే కమల్ని ఆపేసి అవని అయితే వెళ్తుందనమాట. వెళ్ళి డోరు తీసి చూసేసరికి ఇంకా శ్రేయ శ్రీకర్ అలా ఫ్రెండ్స్ అందరు ఇంకా మందు తాగుతూ ఇంకా డ్యాన్సులు చేసుకుంటూ ఇంకా చిల్లరగా చేస్తారనమాట. అవని అది చూసి షాక్ అయిపోతుంది, ఏంటి ఇదంతా అనేసరికి ఏంటి కనిపించట్లేదా అని చెప్పి శ్రేయ అయితే చాలా రూడ్గా చాలా ప్రౌడ్గా సమాధానం చెప్తుంది. ఏంటి ఇంట్లోనేనా ఇట్లా చేయడం, అసలు ఏమైనా బుద్ధుందా మీకు అని చెప్పి అవని అనేసరికి అప్పుడు శ్రీకర్ అయితే బుద్ధి లేకుండా అంటాడనమాట, ఏంటి ఇంట్లో చేసుకోకపోతే పార్కులోనో రోడ్డు మీదనో చేసుకుంటారా పార్టీలు? శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? భయం లేకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనే ఇంగిత జ్ఞానం లేకుండా ఇంత భయం లేకుండా ఇంట్లో మందు పార్టీ చేసుకుంటున్నారా? ఏమన్నా బుద్ధి జ్ఞానం సిగ్గుందా అసలు మీకు? అప్పుడే ఇంకా శ్రేయానైతే ఆ కోపం మీద ఇంకా అవని పైకి పై పైకి పై పైకి కొట్టడానికి వస్తుంటే ఏంటి బుద్ధుంది బుద్ధుంది అని అంటావా, మా ఫ్రెండ్స్ పైన మమ్మల్ని బుద్ధుంది అంటావా, ఏమైనా బుద్ధుంది అసలు నీకేమైనా ఫ్రెండ్స్ ముందు ఎలా మాట్లాడాలో తెలియదా, అసలు ఏమైనా కామన్ సెన్స్ ఉందా ఏంటి మమ్మల్ని బుద్ధుంది అని అంటావా, నీకు అసలు నీకేమైనా సెన్స్ ఉందా అని చెప్పి అవని పైకి చాలా గట్టి గట్టిగా అరుచుకుంటూ ఇంకా అవని పైన కొట్టడానికి వస్తుందన్నమాట. రూమ్లో నుంచి బయటకి వచ్చేసరికి అప్పుడే కమల్ అయితే వస్తాడు. ఏంటి అసలు బుద్ధుందా నీకు, సెన్స్ లేకుండా నువ్వు తాగుకుంటే అంత నువ్వు సెన్స్ లేని బిహేవియర్ నువ్వు చేసి ఇంకా అడిగిన వాళ్ళనే సెన్స్ లేదని అంటావా, అసలు బుద్ధుందా నీకు అని చెప్పి కమల్ అంటాడు. ఆ కామన్ సెన్స్ ఏదో మీకుంటే మీరు ఇట్లాంటి పనులు చేసేవాళ్ళా అని చెప్పి కమల్ అడుగుతాడు. అప్పుడు శ్రీకర్ అంటాడనమాట, అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ గదిలోకి వచ్చి ఏమైనా తాగుతున్నామా, మా గదిలో మేము తాగుతున్నాము, నీకేం నొప్పి అవుతుందిరా, నీకు వచ్చి ఏమైనా డిస్టర్బ్ చేసామా, మా గదిలో మేము తాగుతుంటే నీకేమవుతుందిరా, మా ఫ్రెండ్స్ ముందు మమ్మల్ని ఇలా అంటారా అని చెప్పి ఇంకా శ్రీకర్ గట్టిగా అరిచేసరికి అప్పుడు అవని అంటుందన్నమాట, నీ గది నా గది కాదు, ఇది ఇంట్లో చేసే పనేనా, అసలు ఏమైనా బుద్ధుందా, ఏమైనా సిగ్గుందా మీకు, చేసే పనేనా ఇదేమైనా బార్ అనుకుంటున్నారా మీరు, ఇంకా మీరు చేస్తున్న పనిని సమర్థించుకుంటున్నారా?
ఇంకా అప్పుడే ఇంకా శ్రేయానైతే చాలా ఘోరంగా అవమానిస్తుంది అనమాట. అవని అనరాని మాటలు అంటుంది. ఏంటి మీ గద మా గద అని చెప్పి అంటున్నావా? ఫస్ట్ అసలు మీ నాన్నెవరో తెలుసుకో, అసలు మీ అమ్మ ఎవరో తెలుసుకో, అసలు నువ్వు ఎవరికి పుట్టావో తెలుసుకో, అసలు ఫస్ట్ అయితే దాని మీద పెట్టు, అదే నీకు అసలు క్లారిటీగా తెలియంది. ఇప్పుడు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నావు, ఫస్ట్ నీ బుద్ధి అసలు నువ్వు ఎవరికి పుట్టావు, ఎక్కడుంది మీ అమ్మా నాన్న, అది తెలుసుకో ఫస్ట్ అని చెప్పి చాలా అవమానిస్తుందన్నమాట. ఇంకా అప్పుడే ఇంకా రాజేంద్ర ప్రసాద్ అండ్ పార్వతి అయితే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకుంటూ రూమ్లోనైతే ఉంటారనమాట. ఉన్న తర్వాత ఇంకా ఆ మాటలన్నీ విన్నాక అప్పుడు పార్వతి అడుగుతుంది, ఏంటి ఏదో గొడవ అవుతున్నట్టుంది అంటే, అవునండి ఏదో గొడవ అవుతున్నట్టుంది, పద పోదామని చెప్పి ఇంకా వాళ్ళైతే బయటకు వచ్చేస్తారు. ఇంకా అప్పుడే పల్లవి కూడా వస్తుందన్నమాట నెత్తి దులుపుకుంటూ. ఇంకా వచ్చిన తర్వాత ఏమైంది ఏమైంది అసలు ఎందుకు గొడవ అవుతుంది అని చెప్పి ఇంకా రాజేంద్ర అడిగేసరికి అప్పుడే ఇంకెవరు కమలైతే చెప్తాడనమాట. చూడమ్మా చూడు, వాళ్ళు చేసేది అసలు ముందే అసలు చెడ్డ పని, వాళ్ళు చేసేది తప్పు పని, ఇంకా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా ఎలా సమర్థించుకుంటున్నారో చూడు, వాళ్ళ చేతిలో చూసి తెలుస్తలేదా, గ్లాసులు ఉన్నాయి, మందు తాగుతున్నారు ఫ్రెండ్స్ని తీసుకొచ్చి, ఇదేమైనా ఇల్లా బార్ అనుకుంటున్నారా అని అడిగితే ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఇంకా వాళ్ళు చేసేది సమర్థించుకొని ఇంకా నోటికొచ్చినట్టు ఎటు పడితే అటు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా కమల్ అంటాడు. అన్న తర్వాత అప్పుడే భానుమతి అంటుందన్నమాట, ఏంటే శ్రేయ ఏమైనా సిగ్గుందా, ఆడవాళ్ళు అసలు తాగనే తాగొద్దు, ఇంకా తాగింది ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంకా ఇంత పెద్ద ఫ్యామిలీ ఉండంగా ఇంకా మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకొని తాగుతున్నావా, అసలు సిగ్గుశరం ఏమైనా ఉందా అని చెప్పి ఇంకా భానుమతి చూడ గట్టిగా అంటుందన్నమాట. అనేసరికి అప్పుడే శ్రేయ అంటుంది, ఏంటి నేను ఏమైనా చేసేది ఏమైనా వెకిలి చేష్టలు చేస్తున్నానా ఏంటి, నేను ఏదో మందు పార్టీ చేసుకుంటున్నా మా ఫ్రెండ్స్తో కలిసి, దానికి ఏదో పెద్ద తప్పు చేసిన వాళ్ళలాగా ఎందుకు అలా ఎగిరిపడుతున్నారు, ఎందుకు అలా ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు మా ఫ్రెండ్స్ ముంగట అని చెప్పి ఇంకా బుద్ధి లేకుండా ఇంత భయం లేకుండా అత్తమామ ఉన్నారనే భయం కూడా లేకుండా అసలు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతుంది. అసలు ఇంత అసలు భయం అనేది కూడా పడదనమాట. ఇంకా రాజేంద్ర అండ్ పార్వతీయ తల దించుకుంటారు, అసలు ఏంటి ఘోరం అన్నట్టుగా. ఇంకా అప్పుడే అక్షయ్ అయితే ఇంట్లోకి అయితే వస్తాడనమాట. అప్పుడు శ్రేయ అంటుందన్నమాట, అసలు ఈ జనరేషన్లో పార్టీ చేసుకోవడం అంతా వేరు, ఆడోళ్ళు మొగోళ్ళు అనేది ఏం లేదు, అసలు నీ జనరేషన్కి మా జనరేషన్ తేడా ఉంది కదా, అసలు ముసల్దానివి నీకేమెరక మా జనరేషన్ మా గురించి అసలు నీకేమెరక ముసల్దానివి అని చెప్పి చాలా చీప్గా తీసి పడేస్తుంది అనమాట. ఒక పెద్దది అని చెప్పి ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చాలా ప్రౌడ్గా చాలా గలీజ్గా బిహేవియర్ చేస్తుంది. దాంతోపాటు శ్రీకర్ కూడా కలుస్తాడు వాళ్ళలోనే. ఇంకా అప్పుడే ఇంక అందరు తలదించుకుంటారనమాట, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇంకా పల్లవి అయితే అయితుంది బాగైతుంది అన్నట్టుగా ఉంటుందన్నమాట. అప్పుడే ఎవరు శ్రీకర్ అంటాడనమాట, ఏంటి మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నామా, మా పాటికి మేము మందు తాగుతుంటే ఎందుకు అంత పెద్దలా గోలగా అంత అరుస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు, మా పాటికి మేమేదో తాగుతుంటే మా రూమ్లో మేము తాగుతుంటే మీకేమైనా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి అనేసరికి అప్పుడే పార్వతి అంటుందన్నమాట, ఏమైనా సిగ్గుందా, ఏమైనా బుద్ధుందా, నోరు మూయి చెంప పగల కొడతా వేస్ట్గా, ఇంకా ఏమైనా మిమ్మల్ని ఏమైనా అంటున్నామా, మీకేమైనా ప్రాబ్లం అవుతుందా అంటావారా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు చేసేది కరెక్ట్ పని అని చెప్పి ఇంకా మమ్మల్ని అంటున్నావారా, ఇంకా దాన్ని సమర్థించుకుంటున్నావారా? అసలు శ్రేయ నీ వల్లనే వాడు ఇలా తయారయ్యాడు, వాడు ఎంతో బుద్ధిమంతుడు అనుకున్నాను కానీ ఇంత వేస్ట్ గాడివి తయారయ్యావేంటి, అసలు నీ వల్లనే వాడు చెడిపోయాడు అని చెప్పి ఇంకా శ్రేయ అనేసరికి శ్రేయ అంటుందన్నమాట, ఏంటి చూసావా నా వల్ల నువ్వు చెడిపోయావా అని చెప్పి అనేసరికి ఇంకప్పుడే శ్రీకర్ అంటాడు, ఎందుకు చెడిపోతా, నేనేమో చిన్న పిల్లగాడినా ఎదటి వాళ్ళని చూసుకుంటూ నేర్చుకోవడానికి అని చెప్పి ఇంకా శ్రీకర్ అంటాడు. అప్పుడే ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఇంకా అసలు ఛీ అసలు మనుషులేనా అన్నట్టుగా ఉంటారనమాట. ఇంకా అప్పుడే ఇంకా తన ఫ్రెండ్ అంటాడు, ఇంకా ఎవరు శ్రీకర్ వాళ్ళ ఫ్రెండ్ అంటాడనమాట, అరే ఏంటి ఏదో రెండు పెగ్గులు తాగినంత మాత్రాన ఏదో పెద్ద క్రైమ్ అయినట్టుగా చేస్తున్నారేంటి అనేసరికి ఇంకా కమల్ అందుకుంటాడు, ఏ ఎవర్రా నువ్వు మా ఇంటికి వచ్చి ఏదో పెద్ద నీతులు చెప్తున్నావు మాకు, ఒక్క గుద్దు గుద్దానంటే చూడు పండ్లు రాలిపోతాయి అని చెప్పి కమల్ గట్టిగా వార్నింగ్ ఇచ్చేస్తాడు. ఇంకా వాళ్ళు షాక్ అయిపోతారనమాట, ఏంటి మమ్మల్ని తిడుతున్నారా అని యాటిట్యూడ్గా. ఇంకా అప్పుడే ఇంకా ఎవరు రాజేంద్ర ప్రసాద్ అంటాడనమాట, అమ్మ శ్రేయ అసలు నువ్వు ఆడదానివి, ఏమైనా సిగ్గుందా నీకు, అసలు మందు తాగుతావా చెప్పు నువ్వు? అలా అనేసరికి కనీసం మామయ్య ఒక పెద్దోడు అని రెస్పెక్ట్ కూడా లేదు. నిజం చెప్తున్నా ఇట్లాంటి ఆడవాళ్ళు నిజంగా చాలా కూడా బయట కూడా రియల్ లైఫ్లో కూడా ఉంటారనమాట. అసలు వాళ్ళకి పద్ధతి, రెస్పెక్ట్, పెద్దవాళ్ళని ఎలా చూడాలని ఇంగిత జ్ఞానం కూడా లేదు. మెయిన్ అలా ఉండడానికి గల కారణం ఎవరు? హస్బెండ్సే. నిజం చెప్తున్నా అట్లాంటి ఆడవాళ్ళని అయితే అసలు కొయ్యాలి. ఇంకప్పుడే అంటాదనమాట, ఏంటి మామయ్య చదువుకున్నారు, బుద్ధిమంతుడు, పెద్ద బిజినెస్ మ్యాన్, ఆ మాత్రం తెలియదా? ఆడవాళ్ళే మగవాళ్ళే తాగాల, ఆడవాళ్ళు తాగొద్దనే రూల్ ఉందా? అంత ఇంగిత జ్ఞానం లేదా, అంత సెన్స్ లేదా అన్నట్టుగా చాలా ఘోరంగా అంత రూడ్గా మాట్లాడుతుందన్నమాట. అసలు షాక్ అయిపోతారు, ఏంటి అసలు ఇది మనిషా గాడిద, అసలు ఎలా మాట్లాడుతుంది అన్నట్టుగా. ఇంకా అప్పుడే ఇంకా అక్షయ్ అయితే అందుకుంటాడనమాట, ఏంటి మా నాన్నకి తెలియదా అని మాట్లాడుతున్నావు, అసలు సిగ్గు లేకుండా ఆడదానివై తాగుండి ఇంకా బుద్ధి లేకుండా తాగొద్దా అని చెప్పి నీకు తెలియదా అని మాట్లాడుతున్నావా? ఆడదానివి కదా ఇంకా పేకాట ఆడి సిగరెట్లు తాగి అన్నీ చేస్తావా, సిగ్గు లేకుండా ఇంకా ఇంకా బుద్ధి లేకుండా ఇంకా మా నాన్నపైకే లేస్తున్నావా, నువ్వు చేసింది ఇంకా పెద్ద మంచి ఘనకార్యం అన్నట్టుగా. మందు తాగడం తప్పు కాదు అని చెప్తున్నావు, అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పి అక్షయ్ అనేసరికి ఇంకా అప్పుడే శ్రీకర్ అందుకుంటాడనమాట, ఏంటన్నయ్యా ఊరుకున్నావు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు వదిన మీ గదిల్లో ఏం చేస్తున్నారా అని చెప్పి ఎప్పుడైనా వచ్చి అడిగామా? మా గదిల్లో మేమేం చేస్తున్నామో వచ్చి అడగడానికి అసలు మీరేంటి, మీరెవరు అసలు అడగడానికి, మేము మిమ్మల్ని అడుగుతున్నామా, మీరెందుకు అడుగుతున్నారు మమ్మల్ని అన్నట్టుగా చాలా చెత్త మాటలు మాట్లాడతాడనమాట. అసలు వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకైతే చాలా ఇరిటేషన్గా చాలా కోపం వస్తుంది. అసలు పల్లవి కన్నా ఎక్కువగా కోపం వస్తుంది వాళ్ళిద్దరిని చూస్తేనైతే. అసలు వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, నోరు మీద చేసుకొని నిల్చొని ఉంటారనమాట. ఏంటి అసలు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి అప్పుడు అవని అంటుందన్నమాట, ఏంటి అసలు మీరు ఏం చేసినా మేము అడగకూడదా అంటే అప్పుడు శ్రేయ అంటుంది, అదే కదా మేము అనేది, అర్థం కావట్లేదా, బుర్ర లేదా అన్నట్టు ఇంకా రూడ్గా మాట్లాడుతుంది. మీకు నచ్చినట్టు మీరుండండి, మాకు నచ్చినట్టుగా మేముంటాము, that's all అంతే.
అప్పుడే అక్షయ్ అంటాడనమాట, మీకు నచ్చినట్టు ఉంటాము, మాకు నచ్చినట్టు చేస్తాము అని అంటే అసలు కుదరవు. ఈ జాయింట్ ఫ్యామిలీ అర్థమవుతుందా? కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, కొన్ని లిమిట్స్ దాటొద్దు అని చెప్పి ఉంటుంది. అర్థమవుతుందా? మీరు ఇక్కడ ఉండాలంటే మీరు ఆ రూల్స్ ఫాలో అయ్యి సిస్టమేటిక్గా పద్ధతిగా ఉండాలి. అందరూ ఫ్యామిలీ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలి అని చెప్పేసి అర్థమవుతుందా? బ్రెయిన్లో పెట్టుకొని సిన్సియర్గా ఉండండి, లేదంటే మర్యాదగా ఉండదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడనమాట. అప్పుడే కమల్ అంటాడు, విన్నావు కదా అన్నయ్య ఏం చెప్పాడో, అలా బుద్ధిగా ఇది జాయింట్ ఫ్యామిలీ అలా ఉండేటట్టయితే ఉండండి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ అంటదనమాట, ఏంటి శ్రేయ నేను అప్పుడే అడిగాను కదా మీ ఫ్యామిలీ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా మనం ఇక్కడ తాగుతే అంటే, ఏ ప్రాబ్లం కాదు అన్నావు, ఏంటి ఈ న్యూసెన్స్ గలీజ్గా, అసలు మీ వాళ్ళకి అసలు ఏమవుతుంది, ఇంత మందు తాగినంత మాత్రం ఇంత అల్చల్ చేయాలా, అసలు మీ వాళ్ళకి అసలు కల్చర్ గురించి తెలియసట్లేదు, చాలా న్యూసెన్స్గా బిహేవియర్ చేస్తున్నారని చెప్పి తను అనేసరికి అవనికి చాలా కోపం వచ్చి చంప గట్టిగా పగలగొడుతుందనమాట. పగలగొట్టేసరికి అందరు షాక్ అయిపోతారు, బాగైంది అన్నట్టుగా ఉంటుందన్నమాట. అనేసరికి ఇంకా అవని అంటుంది, ఏంటి మాకు కల్చర్ తెలియదు అంటున్నావా, పరాయి వాళ్ళ ఇంటికి వచ్చి మందు తాగడం నీ కల్చరా, ఇంట్లో వాళ్ళ గురించి పరువు మర్యాదల గురించి ఆలోచించకుండా మందు తాగి మత్తుగా ఊగడం కల్చరా, చెప్పండి ఏంటి మీ కల్చర్? మిమ్మల్ని కన్నవాళ్ళు కల్చర్ అంటే ఏంటో మీకు నేర్పించుంటే కల్చర్ గురించి ఈరోజు నువ్వు మాట్లాడేదానివి కాదు. గెట్ లాస్ట్ ఇయర్, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా చేయి పట్టుకుంటుందనమాట. అప్పుడే శ్రేయ అంటుంది, ఏ ఏంటి నా ఫ్రెండును కొడతావా, ఇంటికి వచ్చిన ఫ్రెండును అనేసరికి ఇంక అప్పుడే ఎవరు అక్షయ్ అంటాడనమాట, అవని ఆ పని చెయ్యుండకపోతే నేను చేసేవాడిని. అప్పుడు కమల్ అంటాడనమాట, మా వదిన కాబట్టి ఒక్కటి కొట్టి ఊకుంది, మేమందరం కొట్టేదాకా వెళ్ళరా మీరు, సిగ్గు లేకుండా ఇంకా నిలబడ్డారేంటి, పోండి ఇక్కడ నుంచి అనేసరికి ఇంకా గ్లాసులు అక్కడ పెట్టయితే ఇంకా పోతారనమాట. సిగ్గు లేకుండా కాదు, ఇంకెన్ని తిట్టినా అలాగే వెళ్ళిపోతారు. అసలు శ్రేయ అండ్ వచ్చేసి శ్రీకర్ అసలు ఏం చెయ్యనున్నారు ఇలా చేసినందుకు? అసలు మీకు శ్రేయ అండ్ శ్రీకర్ చేసింది కరెక్ట్ అనిపించిందా? అసలు వాళ్ళ బిహేవియర్ ఎలా అనిపించింది మీకు? అసలు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో మీరు కింద కామెంట్ చేయండి. అండ్ వచ్చేసి మనం ఇంకా ఏం జరగబోతుంది రేపటి వీడియోలో కూడా నేను మీ ముందుకు తెచ్చేస్తాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాము. Until then tata bye bye, see you, good night. ఓకేనా? Tata bye bye.